visakhapatnam నగరంలో ఇటీవల నిర్మించిన అయోధ్య సెట్ మందిరంపై తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. భక్తుల నమ్మకాన్ని ఆసరాగా తీసుకొని ఆయా సెట్ నిర్వాహకులు ప్రతి ఒక్కరి భక్తుడి నుంచి ఆరు వేల రూపాయలు వసూలు చేస్తూ శ్రీరాముల వారి కళ్యాణోత్సవం పేరుతో వాణిజ్య ధోరణికి పాల్పడుతున్నారు. ఇది భక్తి కాదు, వ్యాపారం అని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి భద్రాచలం దేవస్థాన ప్రధాన అర్చకులను పిలిపించి సాక్షాత్తుగా కళ్యాణం జరిపించుకుంటున్నట్టు ప్రచారం చేయడం, ఇంకా భక్తుల వద్ద డబ్బులు వసూలు చేయడం తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. ఈ నేపథ్యంలో శ్రీ కల్కి బాబా దీక్షితులు విశాఖ వ్యాస పీఠాధిపతి ఒక ప్రకటనలో ప్రభుత్వం తక్షణం జోక్యం చేసుకొని సెట్ యాజమాన్యంపై చర్యలు తీసుకొని ఆ మందిరాన్ని మూసివేయాలని విజ్ఞప్తి చేశారు. భారతీయుల ఆరాధ్య దైవమైన శ్రీరాములు వారి పవిత్రతను వాణిజ్య రంగానికి తేవడం ఎంతవరకు సమంజసమనే ప్రశ్న ఇప్పుడు భక్తజనాల్లో వినిపిస్తుంది.
రామో విగ్రహవాన్ ధర్మః రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. కొన్ని కోట్ల మంది హిందువుల త్యాగ ఫలితం అలనాడు బాబర్ విధ్వంసం చేసిన ayodhya రామజన్మభూమిని ఎన్నో సంవత్సరాల పాటు ఎంతోమంది కరసేవకులు తమ జీవితాలని ప్రాణాలని అర్పించి మనం ayodhyaలో రామాలయం నిర్మించుకున్నాం. ఆ ayodhyaలో రామాలయం నిర్మించడానికి న్యాయపరమైన ఎన్నో చిక్కులు సమస్యలు ఎదుర్కొని చివరికి మోడీ గారి హయాంలో మనం ఈ రామాలయాన్ని, సుందరమైన రామాలయాన్ని, ఈ వంద కోట్ల భారతీయుల నూట ముప్పై కోట్ల భారతీయుల ఆరాధ్య దైవాన్ని, దేవాలయాన్ని నిర్మించుకున్నాం జన్మస్థానంలో ayodhyaలో. కానీ ఈనాడు జరుగుతున్నటువంటి దృష్టాంతాలు మనకి చాలా బాధని, శోకాన్ని కలిగిస్తున్నాయి. భక్తి ఉండొచ్చు కానీ మూఢభక్తి పనికి రాదు. అలాగే ఈరోజు భక్తులు చాలామంది మన visakhapatnamలో నిర్మించినటువంటి ayodhya రామాలయ నమూనాన్ని దర్శించడానికి తండోపతండాలుగా విచ్చేస్తున్నారు. మే ఇరవై రెండున ప్రారంభించినటువంటి ఆన్మాల్ ఇది స్థలంలో ayodhya రామాలయ నమూనా చాలామంది ప్రేక్షకుల జనాదరణ పొందింది. దాన్ని బలహీనంగా చేసుకొని భక్తుల యొక్క విశ్వాసాన్ని, నమ్మకాన్ని, భక్తిని ఆసరాగా తీసుకొని ఈ నిర్వాహకులు భక్తులకి టోపీ వేద్దామని, దందా చేద్దామని నిర్ణయించారు. కానీ రాముడు గొప్పవాడు. రాముడు సర్వంతర్యామి, శ్రీమన్నారాయణ యొక్క అవతారం, కారణజన్ముడు, దైవం. అలాంటి దైవాన్ని ద్రోహం చేస్తే ఎట్టి ఎప్పటికైనా సరే అది మనకి ప్రాయశ్చిత్తంగా మనల్ని మనల్నే చుట్టేస్తుంది కర్మ. అందులో భాగంగానే వీళ్ళు ఇష్టారాజ్యంగా కేవలం యాభై రూపాయలు రుసుం పెట్టి చేసుకుంటే బాగానే ఉన్నాం. ఆ తర్వాత ఏమైందంటే ఎప్పుడైతే భక్తుల రద్దీ పెరుగుతుందో, భక్తులు విశ్వాసం ఈ ayodhyaలో రామాలయానికి వెళ్ళలేకపోతున్నాం కాబట్టి కనీసం ఎక్కడైనా సందర్శించుకుని సందర్శించుకుని రాముని చూసుకుందాం అనే ఒక మంచి ఉద్దేశంతో, మంచి సంకల్పంతో భక్తులు వస్తుంటే ఆ భక్తులకి ఏమీ తెలియదు కాబట్టి ఆ భక్తుల యొక్క నమ్మకాన్ని వీళ్ళు వమ్ము చేసుకుందామని, అమ్ముకుందామని ప్రయత్నించారు నిర్వాహకులు.
అసలు ఏం చేశారు ఏం చేశారండి?
దుర్గాప్రసాద్ మరియు దుర్గాప్రసాద్ మరియు గరుడ ప్రసాద్, అలాగే రాజు, ఈ ముగ్గురు కూడా నిర్వాహకులు. అయితే ఏమైందంటే మే ఇరవై రెండు స్థాపించినటువంటి వీళ్ళు ముందు నలభై ఐదు రోజులు అనుమతి అడిగారు. అడిగిన తర్వాత ఎప్పుడైతే ఆదరణ పెరుగుతుందో, భక్తులు ఎక్కువగా రద్దీగా పోటెత్తుతున్నారో ఆ సమయంలో దాన్ని ఇంకా ఎక్స్టెన్షన్ చేసి విస్తరించారు. విస్తరించిన ఊరుకున్నారా? అలా కాకుండా రాముడు కళ్యాణం చేస్తాం, భద్రాచలం ఆస్థాన పండితులు ఇచ్చేస్తున్నారు అని ప్రజల యొక్క నమ్మకాన్ని, భక్తిని, మరి కొంచెం భక్తి పారవస్యాన్ని ఇంకా క్యాష్ చేయించుకుందామని చెప్పేసి దురుద్దేశంతో, దుష్టసంకల్పంతో, దుష్ట ఆలోచనతో వాళ్ళు ఏం చేశారంటే ఆరు వేల మంది జంటలు కూర్చోబెట్టి రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది సుమారుగా మూడు వేల రూపాయలు రూపాయి తక్కువ ఆఫర్ లాగా, మీరు మార్కెటింగ్ ఆఫర్ లాగా వాళ్ళు ఏం చేశారంటే ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ యొక్క ఆస్థాన పండితులు ఇచ్చేస్తున్నారు అనగానే ఎంతోమంది ఇంకా వద్దాం అనుకున్న టైంలోనే, బుక్ చేసుకుందాం టికెట్లు అనుకున్న టైంలోనే వాళ్ళ యొక్క పాపం పండిపోయింది. ఈ విషయం మీడియా ద్వారా ఈ భద్రాచలం ఈవో గారికి రమాదేవి వెళ్ళింది. వెంటనే రమాదేవి గారు ఈ మూడవ టౌన్ పర్సనల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అవ్వడంతో ఈ యొక్క లాలూచి అంతా, ఈ మోసం అంతా కూడా వెలుగులోకి వచ్చింది. మీడియా ఛానల్ అన్నీ కూడా దీని మీద దృష్టి పెట్టాయి. అంతవరకు కూడా బాగానే ఉంది. ఇక తీరా ఈ వ్యవహారంలో చాలామంది వ్యక్తులు కూడా మోసపోయినట్టు ఓక ఉదంతాలు పైకి వస్తున్నాయి. ఉదాహరణకి గణేష్ అనే వ్యక్తి దగ్గర ముప్పై రెండు లక్షలు కాజేసి నిర్వాహకు దుర్గాప్రసాద్ తెలంగాణలో కూడా, అలాగే కిషన్ రెడ్డి గారి హయాంతో వాళ్ళ యొక్క పర్మిషన్తో, వాళ్ళ యొక్క రాజకీయ రికమెండేషన్తో అక్కడ కూడా పెడదామని, అన్ని జిల్లాల్లో కూడా ఇది పెడదామని ప్రణాళిక చేశారు. కానీ భగవంతుడు గొప్పవాడు కాబట్టి వాళ్ళ చేష్టలన్నీ కూడా మధ్యలోనే ఆగిపోయాయి. పోలీసు కమిషనర్ కూడా దీనిలో ప్రవేశించి ఆ కేసు పెట్టి వాళ్ళందరి మీద చీటింగ్ కేసు పెట్టి.